ఫ్రెండ్స్, ఈరోజు వర్షంలో కూడా డ్యూటీకి వెళ్ళి రావడం జరిగింది. ఇప్పుడే మాకు డ్యూటీ అయిపోయింది, మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాము చీకట్లో. ఒక పక్క వర్షం, ఒక పక్క సాహసం. చూడండి ఫ్రెండ్స్, వెళ్తుంటే ఎంత చీకటిగా ఉందో. ఒక పక్క బాగా కేక మండలంగా మబ్బు పట్టి ఉంది. జీవితం అంటే ఇదేనేమో. ఈ జీవితంలో ఎన్నో సార్లు పరిగేయాల్సి ఉంటుంది చీకట్లో కూడా. మధ్యాహ్నం డ్యూటీ, ఇప్పుడు డ్యూటీ అయిపోయి మేము రిటర్న్ వెళ్తున్నాం అనమాట. చూడండి ఎంత చీకటిగా ఉందో హైవేలో.